ముస్లిం సమాజంపై వివాదాస్పద వ్యాఖ్యలు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధుపై కేసు నమోదు చేయాలి. ముస్లిం J A C నాయకులు. ముస్లిం సమాజంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు బీసీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు. దీనిపై ఆగ్రహించి ఆయనపై సుమోటో కింద కేసు పెట్టి అరెస్టు చేయాలని కోరుతూ ఏఎస్పీ జావళికి వినతి పత్రాన్ని అందజేశారు. ముస్లిం J A C నేతలు రాయచోటిలోని వీరభద్రస్వామి ఉత్సవంపై జరిగిన దాడిని నిరసిస్తూ విహెచ్పీ నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. అభిరుచి మధు అనంతరం గాంధీ చౌక్లో జరిగిన ధర్నాలో ప్రసంగిస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇరవై శాతం ఉన్న అంటరాని వాళ్లు ఎనభై శాతం ఉన్న హిందువులపై దాడి చేసే స్థాయికి చేరారన్నారు. అభిరుచి మధు దాడులు చేయాలని హిందువులపై చూస్తే కళ్ళు పీకేస్తామన్నారు. దేశంలో హిందువులలో అణిగిమణిగి ఉంటేనే ప్రశాంతంగా ఉండగలమన్నారు. ఇతరుల ప్రార్థనా మందిరాల వద్ద డ్రమ్ములు వాయించరాదని ఏ రాజ్యాంగంలో ఉందని ప్రశ్నించారు. అభిరుచి మధు హిందువులందరూ ఒకచోట ఉచ్చపోస్తే కొట్టుకొని పోతారన్నారు. అభిరుచి మధు వ్యాఖ్యలపై ఏఎస్పీ జావళికి ఫిర్యాదు చేశారు. ముస్లిం J A C నేతలు రాజకీయ లబ్ధి, పబ్లిసిటీ కోసమే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని విమర్శించారు. ఆవాజ్ కమిటీ అధ్యక్షుడు జబుల్లా సుమోటోగా కేసు పెట్టి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
గాంధీ చౌక్లో నిర్వహించినటువంటి ధర్నా కార్యక్రమంలో బీజేపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మతాల మధ్యన, కులాల మధ్యన ఘర్షణలు వచ్చే విధంగా, చిచ్చు పెట్టే విధంగా మాట్లాడడం జరిగింది. భారతదేశం ఒక లౌకిక దేశం. ఈ లౌకిక దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు అందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉంటూ ఉన్నారు. అటువంటి తరుణంలో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇది కేవలం మేము అతని యొక్క రాజకీయ లబ్ధి కోసము ఈ యొక్క మాటలు మాట్లాడాలని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా అతన్ని ఏ పార్టీ కూడా పట్టించుకోదు. పట్టించుకున్నప్పుడు ఏం జరుగుతూ ఉందంటే, నేను ఎట్లా ఒకట ఫోకస్ కావాలా, మందిలో ఇది కావాలని చెప్పి ఇటువంటి వ్యాఖ్యలు చేసి వెళ్ళిపోతాడు. దీని విషయంలో హిందూ సోదరులు కూడా ఈరోజు ఉదయం నాతో మాట్లాడడం జరిగింది. అతను మాట్లాడిన మాటలు హిందూ సోదరులు కూడా ఒప్పుకోవడం లేదు. అంటే నా నంద్యాల నియోజకవర్గంలో హిందూ ముస్లింల మధ్య ఏ విధమైనటువంటి ఐకమత్య భావం ఉందో ఈ యొక్క విషయాన్ని చూసి గమనించవచ్చు. కాబట్టి నంద్యాల నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగని విధంగా మాట్లాడే విధంగా ఈ విధంగా మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు.
ఇది ఎలా కనిపిస్తుందంటే, కరోనా బ్యాక్టీరియా కన్నా ఎక్కువగా విషం చెమ్మేలా కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం, డిపార్ట్మెంటు ఇలాంటి చీడ పురుగులకు గట్టి మందు కొట్టి వీళ్లకు మన రాష్ట్రం నుంచే బహిష్కరణ చేయాలని నేను డిపార్ట్మెంటు మరియు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి ఈరోజు నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి కోరడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటే, ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడనే ప్రతి ఒక్కరు కూడా బాగుంటారు. ఈ ఈ బ్యాక్టీరియా ఎలాంటిదంటే ఆయన చెప్పడం జరిగింది, రాజ్యాంగంలో ఉందా, సుప్రీంకోర్టులో ఉందా అని. ఒరే తిక్కోడా, నువ్వు ఆ రాజ్యాంగం ఉంది, ఆ సుప్రీంకోర్టు ఉంది అని ఆడ స్వచ్ఛంగా నువ్వు మాట్లాడగలిగినావు, అది గుర్తుపెట్టుకో. అంటరాని వాళ్ళని నువ్వు చెప్పడం జరిగింది. అంటరాని వాళ్ళు నువ్వు ఒకసారి వెనకిలా తిరిగి చూస్తే ఎవరు అంటరాని వాళ్ళు, ఎవరు హిందువులో, ఎవరు ఏమో అనేది నీకు కూడా కనిపిస్తుంది. కాబట్టి దీనిపైన కఠినంగా నంద్యాల ఎస్పీ గారు తీసుకోవాలి. లేకపోతే ఈ ఉద్యమము భారీగా చేయడానికి కూడా ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది. ఎందుకంటే
బీజేపీ అధ్యక్షులు ప్రసంగిస్తూ ఏదో చాలా ఉద్రేకంగా ఏదో లబ్ధి, ఆయన ఉద్దేశం ఎట్లా ప్రస్ఫుటమవుతుందంటే, ఆయన అందరిలో ఇంతకుముందు నంద్యాలలో ఆయన ఏ ఏ పార్టీలు మారి వచ్చింది అందరికీ తెలుసు. మనం ఏదో పార్టీ హైకమాండ్ దగ్గర లబ్ధి కొట్టేయాలా, మార్కులు కొట్టేయాలనే ఉద్దేశంతో ఏదో చెప్పేద్దామని ఒక వ్యక్తి పరిణతి ఎప్పుడు తెలుస్తుందంటే అతని వ్యక్తిత్వము ఒక పెద్ద హోదాలో వచ్చినప్పుడు మాట్లాడే భాష అందరినీ కలుపుకుని పోవాలా. నంద్యాలలో ఉన్న ముస్లింలు ఓట్లే అవసరం లేనట్టు అంటరాని వాళ్ళు, ఈ అంటరాని వారే స్వాతంత్ర సమపర్జనలో ప్రాణ త్యాగాలు చేసినారు. ఆ విషయం వాళ్ళకు తెలియదేమో. అప్పుడు చేసినప్పుడు ఇలా పెద్ద పెద్ద నాయకులు.
అందరి దగ్గర, పోలీస్ వాళ్ళ దగ్గర ఇది వైరల్ అయి ఉన్నాయి. ఆ వీడియోస్ చూడండి. పోలీస్ వాళ్ళు వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఫస్ట్ అరెస్ట్ చేయాలి. డిఎస్పి గారికి మేము అందుకోసమే మేము రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చాము, జ నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ వైపు నుంచి. దీన్ని ముఖ్యంగా నా హిందూ సోదరులు వాళ్ళు దీన్ని గమనించాలి. ఇది హిందువులకు అగేన్స్ట్ కానే కాదు, కేవలం అటువంటి వ్యక్తులకు అగేన్స్ట్గా ఈ చర్య మాత్రమే కానీ ఇది హిందువులకు సంబంధం లేని వ్యవహారం అని అందరికీ సోదరులకు నేను చెప్తున్నాను. మనం నంద్యాల శాం శాంతియుత జీవనాన్ని మనమందరం కలిసి కాపాడుకుందాం. జై హింద్.